ప్రజల ప్రయోజనం కోసం పెద్దపల్లి జిల్లా కలెక్టర్ నూతన మట్టి పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టారు. నూతన మట్టి పాలసీ ప్రకారం ఒక టిప్పర్ మట్టి ధర సుమారు 4000 రూపాయలు తగ్గే అవకాశం ఏర్పడింది. కానీ తగ్గిన మట్టి ధరతో ప్రజలకు ప్రయోజనం కలగడం లేదు. నల్ల మట్టి ధర భారీగా తగ్గినప్పటికీ నల్ల మట్టితో తయారు చేసే ఇటుకల ధర మాత్రం నయా పైసా తగ్గలేదు. తగ్గిన మట్టి ధరతో ఎవరికి ప్రయోజనం కలుగుతుందని నూతన మట్టి పాలసీ ప్రజల కోసమా, ఇటుక బట్టీల యజమానుల ప్రయోజనాల కోసమా అన్న ప్రశ్న తలెత్తుతుంది. నూతన మట్టి పాలసీతో పెద్దపల్లి జిల్లాలో విచ్చలవిడిగా కొనసాగుతున్న అక్రమ మట్టి దందాలో ప్రజాప్రతినిధులు, అధికారుల పాత్రపై ఎన్నెన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పెద్దపల్లి మండలంలోని అక్రమ మట్టి దందా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా యథేచ్ఛగా నడుస్తుంది. గోరంత అనుమతితో కొండంత మట్టిని తరలిస్తున్నారు. భారీ వాహనాలతో ఓవర్లోడ్తో మట్టిని తరలిస్తుండటంతో రోడ్లు ధ్వంసమైపోతున్నాయి. పెద్దపల్లి జిల్లాలో అత్యధికంగా ఇటుక బట్టీలు ఉండటంతో చెరువుల మట్టికి భారీ డిమాండ్ ఏర్పడింది. ఇటుక బట్టీల యజమానులే మట్టి మాఫియాగా అవతారమెత్తుతున్నారు. వేసవి వచ్చిందంటే మట్టి మాఫియా చెరువులపై పడి సారవంతమైన నల్ల మట్టిని అందిన కాడికి దోచేస్తున్నారు. ప్రభుత్వ నిబంధన ప్రకారం ఇటుక బట్టీల నిర్వాహకులు ప్రభుత్వానికి రాయల్టీ చెల్లించి ప్రభుత్వ నిబంధనల మేరకు వారికి కేటాయించిన చెరువుల నుండి అనుమతి పొందిన మేరకు మాత్రమే ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మట్టిని తరలించవలసి ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో గోరంత అనుమతి తీసుకుని కొండంత మట్టిని రాత్రి పగలు తేడా లేకుండా తరలించారనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే అధికార పార్టీ బలమున్న కొంతమంది ఇటుక బట్టీల యజమానులు కొన్ని చెరువులకు అనుమతి తీసుకొని ఇతర ఇటుక బట్టీల యజమానులకు అధిక ధరకు విక్రయించి కోట్లు గడించారనే ఆరోపణలు ఉన్నాయి. దీనితో ప్రభుత్వం నుండి అనుమతి లేని ఇటుక బట్టీల నిర్వాహకులు ఒక టిప్పర్ మట్టికి 6 నుండి 7 వేల రూపాయల వరకు చెల్లించవలసి వచ్చేది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమ మట్టి దందాపై ప్రతిపక్ష పార్టీల నుండి అనేక ఆరోపణలు వినవచ్చేవి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో గత సంవత్సరం చెరువుల మట్టి తీసేందుకు పర్మిషన్ ఇవ్వకపోవడంతో పెద్దపల్లి మండలంలోని ఇటుక బట్టీల యజమానులు రామగుండం, మంతిని ప్రాంతాల నుండి చెరువుల మట్టిని దిగుమతి చేసుకున్నారు. అక్రమ మట్టి దందాపై అనేక ఆరోపణలు రావడంతో స్పందించిన అధికారులు అక్రమంగా తరలించిన మట్టిని సీజ్ చేసి ఫైన్ వేశారు. సీజ్ చేసిన మట్టి విలువకు 5 రెట్లు జరిమానా చెల్లించవలసి ఉన్నప్పటికీ నామమాత్రంగా డబ్బులు కట్టుకుని అనుమతులు ఇవ్వడంతో పెద్ద ఎత్తున డబ్బు చేతులు మారాయి అనే ఆరోపణలు వినవచ్చాయి. ఈ నేపథ్యంలో పెద్దపల్లి జిల్లాలో అక్రమ మట్టి తరలింపును అరికట్టేందుకు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష కొత్త మట్టి పాలసీని తీసుకువచ్చారు. కొత్త మట్టి పాలసీ ప్రకారం ఒక టిప్పర్కు మైనింగ్ శాఖకు 1200 రూపాయలు, జిల్లా కలెక్టర్ ఖాతాకు 1500 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. కానీ టిప్పర్ అంటే ఎంత పరిమాణం అనే విషయాన్ని ఉత్తర్వులలో పేర్కొనకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. 10 టైర్ల టిప్పర్లో 20 టన్నులు, 12 టైర్ల టిప్పర్లో 25 టన్నుల వరకు మట్టిని తరలించే అవకాశం ఉంది. గతంలో ఇటుక బట్టీల యజమానులకు ఒక టిప్పర్ మట్టి 6 నుండి 7 వేల రూపాయలకు రాగా, ప్రస్తుతం నూతన మట్టి పాలసీ ప్రకారం 2700 రూపాయలకే టిప్పర్ మట్టి వచ్చే అవకాశం ఏర్పడింది.
ఇటుక బట్టీల యజమానులకు ఒక టిప్పర్ మట్టిని సుమారుగా 4000 రూపాయలు ఆదా అవుతుంది. ఇటుకల తయారీలో ప్రధాన ముడి సరుకు అయిన నల్ల మట్టి చౌకగా లభించినప్పటికీ ఇటుకల రేటు మాత్రం తగ్గలేదు. 2000 ఇటుకలు ట్రాక్టర్ లోడు పెద్దపల్లి పట్టణ పరిసర ప్రాంతాలకు 16,000 నుండి 19,500 వరకు వేస్తున్నారు. గతంతో పోల్చుకుంటే ఇటుక రేటు నయా పైసా తగ్గలేదు. తగ్గిన మట్టి రేటుతో ఎవరికి లాభం అనే ప్రశ్న తలెత్తుతుంది. తగ్గిన మట్టి రేటుతో ప్రజలకు ఏమాత్రం ప్రయోజనం లేకపోగా ఇటుక బట్టీల యజమానులకు భారీగా లాభాలు వచ్చే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కానీ వాస్తవ పరిస్థితి మరోలా ఉందనే వాదనలు సైతం వినవస్తున్నాయి. తగ్గిన మట్టి రేటు మాటల వరకే ఉంటుందని, వాస్తవ పరిస్థితి మరోలా ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. గతంలో అనుమతి పొందిన ఇటుక బట్టీల యజమానుల ద్వారా ఒక టిప్పర్కు 6,000 నుండి 7,000 రూపాయలు వసూలు చేయగా, ప్రస్తుతం అధికారికంగా ప్రభుత్వానికి 2,700 రూపాయలు చెల్లించడం, అనధికారికంగా మరో 4,000 రూపాయలు చెల్లించవలసి వస్తుందని ఆరోపణలు వినవస్తున్నాయి. అందుకే ఇటుక బట్టీల యజమానులు ఇటుక రేటు తగ్గించడం లేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ నాయకుల మాటలకు వాస్తవ పరిస్థితులకు పొంతన ఉండటం లేదని పలువురు పేర్కొంటున్నారు. ప్రభుత్వాలు మారితే అవినీతి పద్ధతులు మారుతున్నాయి తప్ప అవినీతి మారడం లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. పెద్దపల్లి జిల్లాలో నూతన మట్టి విధానంతో విచ్చలవిడిగా అక్రమ మట్టి దందా కొనసాగుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. గోరంత అనుమతి పొంది కొండంత మట్టిని తరలిస్తున్న అధికార యంత్రాంగం చూసి చూడనట్టు వ్యవహరిస్తుందని పలువురు ఆరోపిస్తున్నారు. చెరువుల మట్టి తరలింపులో అధికార యంత్రాంగం నియంత్రణ లేకపోవడంతో మట్టి మాఫియా విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం స్పందించి అక్రమ మట్టి దందాను అరికట్టి తగ్గిన మట్టి ధరతో ప్రజలకు ప్రయోజనం చేకూరే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.